నిన్న రాత్రి తెలుగు ఆడియన్స్కి అయితే చాలా పెద్ద దెబ్బ అయితే కొట్టేశాడు సోనీ వైడ్ అయితే. నేనైతే నరుటో షిప్పుడెన్ పక్కా వచ్చేస్తుందేమో అని చెప్పేసి టెన్ నుంచి లెవెన్ దాకా ట్రై చేస్తూనే ఉన్నాను. తెలుగు ఎక్కడ వస్తుందా ఎక్కడ వస్తుందా అని ఎంత ట్రై చేసినా సరే వచ్చేది కాదు. కార్టూన్ అయితే వచ్చేవి తెలుగులో అయితే మాత్రం. నాకు గొప్ప గొప్ప చిరాకైతే వచ్చేసి ఇన్స్టాలోకి అయితే పోయి వెళ్ళాను, ఎవరైనా స్టోరీలు గట్రా పెడతామని. మన సాయి బ్రో అయితే ఇలా పెట్టాడు స్టోరీ, ఒకసారి ఏం పెట్టాడో ఒకసారి వినండి, రేపు వస్తుందేమో అని చెప్పేసి. రేపు కానీ రాకుంటే మాత్రం మీరైతే హ్యాష్ ట్యాగ్లు గుద్ది పడండి గాయ్స్ సోనీ వాడికి, మామూలుగా వద్దు, గుద్ది గుద్దు కానీ hash tag Naruto Shippuden Telugu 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 అని చెప్పేసి. ఓకే, ఇప్పుడు ఏం పెట్టాడో ఒకసారి వినండి గైస్ ఒకసారి సాయి సుజిత్ బ్రో. ఓకే,
గైస్ అందరూ కాస్త ఓపిక పట్టండి, నేను బయట ఉన్నాను. మీకు ఎలా షాక్ అయిందో నాకు అలాగే, అంటే ఏదైనా టెక్నికల్ ఇష్యూవా లేదు ఏంటి అనేది నాకు తెలియదు కాబట్టి రేపు ఎపిసోడ్స్ వెయిట్ చేసి చూడండి తెలుగు వస్తుందా లేదా అనేది. సో వస్తే తెలుగు ఉన్నట్టు అర్థం, లేకపోతే ఏంటో నాకు ఐడియా లేదు అసలు. ఆల్రెడీ నేను చెప్పినట్టు నేను ఈసారి చెయ్యట్లేదు కాబట్టి ఏం జరుగుతుందో నాకు అస్సలు అయితే ఐడియా లేదు. వెయిట్ చేసి చూద్దాం, ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఓపిక పట్టండి.
మన సాయి సుజిత్ బ్రో అన్న అయితే ఏమంటున్నాడంటే రేపటి దాకా ఓపిక పట్టండి, నేను వాయిస్ ఇవ్వట్లేదు కాబట్టి నాకు అంత క్లారిటీగా తెలియదు, రేపు వస్తుందేమో అని అనుకుంటున్నాం అని చెప్తున్నాడు మన సాయి సుజిత్ బ్రో అన్న అయితే. రేపైతే వస్తుందేమో నేను అనుకుంటున్నాను, రేపు రాకపోతే మాత్రం హ్యాష్ ట్యాగ్ నరుటో షిప్పుడెన్ అని చెప్పేసి మళ్ళీ అయితే గట్టిగా అయితే సరే గుద్దుదాం, మామూలుగా గుద్దకూడదు, వెంటనే మరుసటి రోజు ఇచ్చేయాలి అన్నట్టు గుద్దుదాం Naruto Shippuden. Okay, bye bye, tata, see you. వచ్చే వీడియో కలుసుకుందాం. ఇది నా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో గైస్, సపోర్ట్ చేయండి గైస్. యూట్యూబ్లో first anime full video guys.